తెలంగాణలోని ములుగు జిల్లా వాజేడు మండలంలో ఉన్న ధర్మవరం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మద్యం సేవించి పాఠశాలకు రావడంతో గ్రామస్తులు నిలదీశారు. కొంతమంది గ్రామస్తులు ఆధార్ అప్డేట్ ఫారంపై గెజిటెడ్ సంతకం కోసం పాఠశాలకు వెళ్లారు. అయితే అక్కడ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మద్యం సేవించి రావడాన్ని గమనించిన గ్రామస్తులు ఆయన్ని నిలదీశారు. వారిపై సదరు ప్రిన్సిపాల్ దుర్భాషలాడాడు. అక్కడే ఉన్న మరో ఉపాధ్యాయుడు వీడియో తీస్తుండగా అడ్డుకున్నారు. నేను సంతకం పెట్టను, ఏం చేస్తారో చేసుకోండని ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. పాఠశాలకు మద్యం తాగి వచ్చిన ప్రధానోపాధ్యాయుడిని వెంటనే సస్పెండ్ చేయాలని గ్రామస్తులు కోరారు.
మీరు వచ్చినప్పుడు వచ్చినప్పుడు పని చేసుకుని పోండి.
గురగురగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు మీరు గురగుర మాట్లాడేది వాడు వీడు అంటే మీ మీకన్నా చిన్నే కదా.
ఎవరు చదువుతున్నారు? చిన్నే.
మరి వాడండి వాడండి అంటే మీరు మేము ఎన్ని సార్లు చెప్పినాం.
మీరు అనేది ఏంది మరి? ఈయన ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసి ఏంటంటే మీకు ఏ అవసరం మీకు?
మా మాకు అవసరాన్ని మేము చేసినాం. మీరు మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మేము మా అవసరం గురించి మేము వచ్చినాము.
మేము పని చేయకుండా కూర్చుంటున్నాం.
మీరే మీరేమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నారు? ఓ గెలిస్తే ఆఫీసర్ అయి ఉండి ఏమంటారు?
అవసరం బాబు, నేను మీటింగ్లో పోయినా
మీటింగా? ఏ పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా మీకు?
అంటే ఈ Zoom meeting Zoom meeting Zoom meeting బంద్ ప్లీజ్.
మీకు పది నిమిషాల meeting అయిపోయిందా? మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా? ఏ లేదు, మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
ఏది ఏం- ఎందుకు పని చేయమంటారు?
మీరు కట్టకండి మాకు.
ఎందుకు పని చేయమంటారు?
రిపోర్ట్ నేను రిపోర్ట్
బంద్ చేయండి సార్. ఇది
దేనికి?
రిపోర్టర్ నేను రిపోర్ట్.
రిపోర్టర్ అయినా రిపోర్టర్
ఎంఆర్ఓ దగ్గర పెట్టిందా?
అదే అంట, ఆగండి సార్.
ఎందుకు పని చేయాలి? ఎందుకు పని చేయాలి?
నీకు ఏం కావాలి సార్ చెప్తాగా.
దేని అడిగినాక దేనికి పని చేయమంటాను మరి?
ఆగండి సార్, దయచేసి ఆగండి. ఏం ఎంతమంది చేస్తా ఎంతమంది ఆగండి సార్,
దేనికి
ఏం చేస్తారు?
జర ఆగండి సార్ ప్లీజ్, అర్థం చేసుకోండి మీరు కూడా.
పని చేస్తావు మరి? ఆ ఏంది ఆడి ఈడేంది? ఎంఈఓని ఆడిడా అక్కడ చెప్పు.
ఆగండి సార్, ఆగండి సార్, అని చెప్ నేను చెప్తాగా, ఆగండి సార్ ప్లీజ్, దయచేసి ప్లీజ్.
ఒక ఆఫీసర్ ఎట్లా మాట్లాడు.